అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతువు, మాఘమాసము, బహుళపక్షము, చవితి, రాత్రి అనగా రేపు తెల్లవారుజామున నాలుగు గంటల పదహారు నిమిషాల వరకు ఉండి తదుపరి పంచమి ప్రారంభమవుతున్నది. హస్తా నక్షత్రం ఉదయం ఏడు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఉండి తదుపరి చిత్తా నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు. వర్జము సాయంకాలం నాలుగు గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి ఆరు గంటల పదమూడు నిమిషాల వరకు. అమృత ఘడియలు ఈరోజు రాత్రి అనగా రేపు తెల్లవారుజామున మూడు గంటల పది నిమిషాల నుంచి నాలుగు గంటల యాభై ఏడు నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల పద్నాలుగు నిమిషాల నుంచి ఒంటి గంట యాభై నిమిషాల వరకు. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.